యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రియమైన వాళ్ళందరూ బాగున్నారు కదా. ఈరోజు దేవుని వాక్యం నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు ధ్యానం చేద్దాం. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యం చేత నన్ను బ్రతికింపుము. నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నీ కట్టడలను నాకు బోధింపుము. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము. నీ ఆశ్చర్యకార్యములను నేను ధ్యానించెదను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపను బట్టి ప్రతిరోజు నీ మాటలు వినే భాగ్యం మాకు ఇచ్చావు నాయన. నీ వాక్యం ద్వారా మాకు ఎన్నో విషయాలు నేర్పిస్తుండగా ఈ రోజు కూడా మాతో మీరు మాట్లాడమని, మమ్మల్ని నీ వాక్యంలో నడిపించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, భక్తుడైన కీర్తనకారుడు అంటున్నాడు, నా ప్రాణం మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. కొన్ని పరిస్థితులను బట్టి మన జీవితము ఎంతో నిరాశతో నింపబడిపోయి, మన ప్రాణము ఎంతగానో కృషించిపోయి, ఇక మంటిని హత్తుకొనటం అంటే ప్రాణం పోయేంత పరిస్థితి, లేకపోతే ప్రాణం పోతే బాగుండును అనుకునే ఆలోచన మనకి వచ్చినప్పుడు ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, నీ వాక్యం చేత నన్ను బ్రతికింపుము. హల్లెలూయా. అలాంటి పరిస్థితులు వచ్చినా, అలాంటి వేదంతో మనం నింపబడినప్పుడు కూడా దేవుని వాక్యం వినినా, ఒకవేళ నువ్వు చదువుకునినా, ఈ వాక్యం నిన్ను ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. వాక్యంలో ఏముందంటే జీవం ఉంది. హల్లెలూయా. యేసులో జీవం ఉంది. యేసు సజీవుడు. ఆయన మరణించాడు కానీ ఆయన సజీవుడుగా మరలా తిరిగి లేచాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు చెప్పే మాట, దేవుని వాక్కు మనం విన్నప్పుడు లేక చదివినప్పుడు ఆ వాక్యము నిన్ను, నీ యొక్క ప్రాణము లేకపోతే నీ యొక్క సమస్తము మంటిని హత్తుకునినా సరే నిన్ను బ్రతికిస్తుంది. అందుకని వాక్యము బ్రతికించేది, ఎవరిని చంపదు దేవుని వాక్యము. వాక్యము చాలా గొప్పదండి, శక్తి కలిగిందండి. నిరాశ పరులకు ఆశను కలగజేస్తుంది, కృంగిన వారిని లేవనెత్తుతుంది, గాయపడిన వారి గాయాలు కడుతుంది వాక్యం. కాబట్టి వాక్యమే మనల్ని బ్రతికించాలి. ఇక్కడ అంటున్నాడు, నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. ఒక్కోసారి మనం అంతా మన విషయాలన్నీ దేవునికి చెప్పుకోవాలి. చెప్పుకున్నప్పుడు దేవుడు మనకి జవాబునిస్తాడు, సమాధానం ఇస్తాడు. ఏంటి నువ్వేం చేయాలో నీకు బోధిస్తాడు ఆయన. హల్లెలూయా. మన బాధ మనుషులకు చెప్పుకున్నప్పుడు నిన్ను వెక్కిరించవచ్చు, లేకపోతే పైకి అలాగే లేకపోతే విన్నట్టుగా ఉండొచ్చు, కానీ వాళ్ళు సరిగ్గా నిన్ను అర్థం చేసుకోవచ్చు. ఈ సోదంతా నాకెందుకు చెప్తున్నారు అనుకుంటారు కొంతమంది. అయితే దేవుడైతే మాత్రం నీ చర్య అంతా, నీకుండే సమస్త బాధలు, లేకపోతే నీకుండే హృదయంలో ఉండే వేదన ప్రభుతో చెప్పుకున్నప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. అలాంటి సమాధానం ఇచ్చే దేవుడు యేసు ఒక్కడు మాత్రమే. ఎందుకంటే ఆయన సజీవుడు కాబట్టి. హల్లెలూయా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, నీ కట్టడలను నాకు బోధింపుము, నీ ఉపదేశమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్యకార్యములను నేను ధ్యానించెదను అంటున్నాడు. చూడండి, దేవుని యొక్క ఉపదేశ మార్గములు నాకు బోధించమంటున్నాడు. దేవుని ఉపదేశంలో ఏముందంటే, పరలోక రాజ్యానికి వెళ్ళే ఒక మార్గం ఉంది. అది సజీవమైన మార్గము, జీవ మార్గం అది. కాబట్టి దేవా, నీ ఉపదేశ మార్గము నాకు బోధించు తండ్రి అని కీర్తనాకారుడు దేవుణ్ణి అడుగుతున్నాడు. అవునండి, ఆయన ఉపదేశం వల్ల ఆయన రాజమార్గం మనకి తెలియపరచబడుతుంది. ఆ రాజమార్గంలో మనం నడిచినప్పుడు తప్పకుండా ఈ లోకాన్ని మనం జయించగలిగే శక్తిని దేవుడు మనకి తప్పక ఇస్తాడు. తర్వాత ఇక చూస్తే, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను అంటున్నాడు. దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు ఏమే, నీ జీవితంలో దేవుణ్ణి నమ్మిన నాటి నుండి ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు నీ జీవితంలో చేసి ఉంటాడు. వాటిని మనం ధ్యానం చేసుకోవడం వల్ల ఇప్పుడున్న కష్టాలను, బాధలను, సమస్యలను, బంధకాల నుంచి మనం ఏమవ్వగలం అంటే విశ్వాసం చెంది వాటి నుంచి విడుదల పొందుకోగలుగుతాం. అందుకని ఆశ్చర్యకార్యాలు దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో వాటిని ధ్యానం చేయి, జ్ఞాపకం చేసుకో. అంతేగాని కష్టాల్ని, బాధల్ని, ఏంటి మనకు వచ్చిన నిందల్ని, అవమానాల్ని, నష్టాల్ని జ్ఞాపకం చేసుకుంటే నిరాశ తప్ప విశ్వాసం రాదు. కాబట్టి నీ ప్రారంభ విశ్వాస జీవితం నుండి నీకు దేవుడు చేసిన మేళ్లను, ఉపకారములను, ఆశ్చర్యకార్యములను ధ్యానం చేయి. ఇప్పుడు నీకున్న బంధకాలన్నిటి నుంచి దేవుడు నన్ను విడుదల చేస్తాడనే విశ్వాసం నీకు కలుగుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేనికి మనం నిరాశ పడిపోక్కర్లేదు. మనకి దేవుని వాక్యం ఉంది. ఈ వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది.
ఈ వాక్యమే నిన్ను నడిపిస్తుంది. కాబట్టి ఎవ్వరూ నిరాశపడవలసిన పని మనకు లేదు, అధైర్యపడవలసిన పని లేదు. ఏ బాధలు చింతలు మనకు వచ్చినా వాటి నుంచి విడుదల చేసే విమోచకుడు మన దేవుడు. కాబట్టి ఆయన నిన్ను విడుదల చేస్తాడు. God bless you. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యం ద్వారా ఎంతమంది అయితే ఆదరణ పొందారో, వారు ధైర్యం పరచబడ్డారో వారందరినీ కూడా ప్రభు బహుబలంగా వాడుకోమని, నీ ఆశ్చర్యకార్యములు ధ్యానం చేసుకునే జ్ఞానమును వారికి అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
హైలేసో హల్లెలూయా హైలేసో, నా నావ ఎక్కాడు నా యేసుడు. హైలేసో హల్లెలూయా హైలేసో, నా నావ ఎక్కాడు నా యేసుడు. అలలెన్ని లేచిన భయపడను, పెనుగాలి వీచిన వెనుదిరగను. హైలేసో హల్లెలూయా హైలేసో, నా నావ ఎక్కాడు నా యేసుడు.